హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు కొత్తిమీర వడ చేసుకుందాం. ఇది ఎలా చేసుకోవాలో, దీనికి ఏమేమి కావాలో చూద్దాం. కొత్తిమీర, శనగపిండి, బియ్యం పిండి, నువ్వులు, జీరా, ఉప్పు, కారం, వాము, పసుపు, అల్లం, కరివేపాకు. ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీరలో బియ్యం పిండి, శనగపిండి, మనం అక్కడ పెట్టుకునేవన్నీ అందులో వేసుకోవాలి. ఉప్పు కారంతో సహా అన్నీ అందులో వేసుకొని కలుపుకోవడమే, కలుపుకోవాలి. నువ్వులు, కొంచెం ధనియాల పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. వాటర్ వేసుకొని, తగినన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ముద్ద చేసుకోవాలి. తర్వాత మనం ఒక గిన్నెలో కొన్ని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఇవి చేసుకోవాలి. ఇట్లా రోల్ చేసుకోవాలి పిండి. ఇట్లా దోసకాయలాగా చేసుకొని ఆవిరి పైన పెట్టుకోవడమే. ఇవి చాలా ఈజీ, తింటే కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఒక చిల్లులో ప్లేట్లో వేసుకొని నా ఆవిరి పైన పెట్టుకున్నా. పైనుంచి ఒక మూత పెట్టుకోవాలి. ఒకసారి ట్రై చేయండి, తింటే చాలా బాగుంటాయి వడలు. ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇవి తీసుకొని మనం చిన్నగా కట్ చేసుకోవాలి, బెండకాయ ముక్కల్లాగా కట్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నా. అందులో పోపు దినుసులు వేసుకొని, కరివేపాకు వేసుకొని, ఈ వడలు వేసుకొని అందులో ఫ్రై చేసుకోవడమే. ఇట్లా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి అన్నీ. మనం ఈవినింగ్ స్నాక్స్ లాగా తినొచ్చు, బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు ఇవి పొద్దున్న. Thank you అండి. Thank you for watching.